కృపాసింహాసనము దగ్గరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శక్తిగల నామములో ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి అంశము సమయము, సమీపము, సమాప్తము. సమయము అంటే టైం, సమీపము అంటే దగ్గర, నియర్, సమాప్తము అంటే the end. ఈ మూడు విషయాలు ప్రకటన గ్రంథంలో ఒక భాగం నుండి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 10వ వచనం నుండి 15వ వచనం వరకు చదువుతున్నాను. The book of Revelation chapter 22 verses 10 to 15. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది. అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేనే ఆల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్నంలోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకొను వారు ధన్యులు. కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపట నుందురు. క్రీస్తు వారి వాక్యాన్ని మన జీవితంలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తున్నటువంటి సత్యం సమయం. ఇది ఏ సమయం? పరిశుద్ధ గ్రంథంలో కాలము సమీపమై ఉన్నది. రహస్య రాకడకు కాలము, సంఘము ఎత్తబడేటువంటి కాలము, కృపకాలములో నివసిస్తున్నాము. రహస్య రాకడకు సిద్ధముగా ఉండాలి అని పరిశుద్ధాత్ముడు హెచ్చరిస్తూ ఉన్నాడు. కొన్ని వందల వేల సంవత్సరాల క్రిందట యోహాను గారితో పరిశుద్ధాత్ముడు దర్శనములో పలికినటువంటి సత్యాన్ని ఈరోజు నీతో నాతో పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తున్నాడు. సమయం, ప్రతిదానికి ఒక సమయం ఉంది. ఒక వ్యవసాయదారుడికి పంట వేయబోయే ముందుగా విత్తనాలు నాటే సమయం ఉంది. ఆ విత్తనాలు నాటబోయే ముందుగా ఆ పొలాన్ని దున్నటం, సరిచేయటం, ఆ తర్వాత విత్తనాలు నాటటం, నీరు పోయటం, అది మొక్కై పెరగటం, చెట్లు అవ్వటం, అవి పూతలు పూయటం, కాయలు కాయటం, ఆ కాయ పండటం, కోతకు సమయం. ఈ విధంగా మనం ఆలోచన చేస్తే ఒక పంట చేతికొచ్చే సమయానికి కాలం ఉన్నది. వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం, వీటి గురించి మనకు తెలుసు. ప్రతిదానికి ఒక సమయం ఉంది. అయితే క్రైస్తవుడు తెలుసుకోవలసినటువంటి, క్రీస్తు యేసు రక్తములో కడగబడిన, విమోచింపబడిన విశ్వాసి తెలుసుకోవలసినటువంటి సత్యం సమయం. ఇది ఏ సమయం? కృపాకాలంలోని ఉన్నాం. కాలము సమీపమై ఉన్నది. రహస్య రాకడకు కాలము సమీపముగా ఉన్నది. అదే 10వ వచనం. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను. ఎవరెవరితో చెప్తున్నారు? పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు యోహాను గారితో దర్శనములో. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు, ప్రవచన వాక్యము, పరిశుద్ధ గ్రంథానికి ఉన్నటువంటి పేరు ప్రవచన వాక్యము. జరిగింది, జరుగుతుంది, జరగబోయేటువంటి కొన్ని వందల వేల సత్యాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది. మూసివేయవద్దు. నీవు విన్న విషయాలను, నీవు చూచిన విషయాలను, నీవు అనుభవించిన విషయాలను తెలియచేయాలి. కాలము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రహస్య రాకడకు కాలము సమీపముగా ఉన్నది. అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము. ఈ లోకములో పరిస్థితి సమీపముగా ఉన్నది. రహస్య రాకడ సమాప్తం కాబోతుంది. ఈ ప్రపంచానికి అంతం దగ్గరలో ఉన్నది. ఈరోజు నీవు మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. సమయం, యేసయ్య రాకడకు సమయం సమీపముగా ఉన్నది. ఈ ప్రపంచానికి అంతము సమీపముగా ఉన్నది. కాబట్టి సాతానుడు తన సమయం కొంచెమే అని తనకు తెలుసు. ఆ తర్వాత రహస్య రాకడ అయిపోతే భూలోకంలో 7 సంవత్సరాల శ్రమలు, ఆ తర్వాత హర్మగిద్దోన్ యుద్ధం, ఆ తర్వాత 1000 ఏళ్ల పరిపాలన, ఆ 1000 ఏళ్ల పరిపాలనలో సాతానుడు తన అనుచరులు బంధించబడడం, ఆ తర్వాత నిత్య నరకాగ్నిలోకి సాతానుడు, క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్తలు, పడిపోయినటువంటి దేవదూతలు, పాపములో నివసిస్తున్నటువంటి, పాపమును వెంబడిస్తున్నటువంటి లోకానుసారులు, పాపులు అంతా కూడా నిత్య నరకాగ్నిలోకి త్రోసివేయబడతారు. కాబట్టి ఈ మూడు విషయాలు ప్రత్యేకించబడ్డాయి. సమయము, నీ సమయంలో గతాన్ని నీవేం చేయలేవిక, భవిష్యత్తు గురించి నీవు ఆలోచన చేయాలి. రహస్య రాకడ సమీపముగా ఉన్నది. యేసయ్యకు దగ్గరగా సమీపముగా జీవించాలి. సమాప్తం, అంతం. నీ సమస్యకు అంతం కలుగుతుంది. ఈ లోకానికి అంతం సమీపముగా ఉన్నది. కాబట్టి యేసయ్యకు సమీపముగా నీవు జీవిస్తే, పరిశుద్ధాత్మకు సమీపముగా జీవిస్తే, యేసయ్య సమయంలో తండ్రి చిత్తము పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో నెరవేరుస్తారు. అదే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనం. లోకములో పాపము, సాతానుడు, సాతానుడి యొక్క అనుచరులు ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించొద్దు. 11వ వచనం, ప్రకటన 22:11. అన్యాయము చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిము. లోకములో ఉన్న పరిస్థితి గురించి నువ్వేం చేయాలి? నువ్వు విన్న సత్యాన్ని, యేసు సజీవుడు, యేసు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన సజీవుడు అని నీవు విశ్వసించి పాపములు ఒప్పుకొని యేసు రక్తములో పాపములు కడుక్కున్న తర్వాత, నమ్మి బాప్తిజం తీసుకున్న తర్వాత నీవు పొందుకున్న రక్షణను వణుకుతో భయముతో కాపాడుకోవాలి. కారణం, సమయము సమీపముగా ఉన్నది. దేనికి? ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. 12వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు త్వరలో రాబోచున్నారు. దేని కొరకు? సంఘమును తీసుకొని వెళ్ళటానికి, సార్వత్రిక సంఘమును, ప్రతి విశ్వాసికి బహుమానాలు ఇవ్వటానికి, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేనే ఆల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. సర్వాధికారి ప్రభువైన యేసు, సర్వ సృష్టికర్త ప్రభువైన యేసు క్రీస్తు, సర్వశక్తిమంతుడు ప్రభువైన యేసు క్రీస్తు. ఈరోజు నీవు దిగులు పడకూడదు. కుమారుడి గురించి, కుమార్తె గురించి, తండ్రి గురించి, తల్లి గురించి, కుటుంబము గురించి దిగులు పడకూడదు. నీవు ధైర్యముగా జీవించాలి. సమయము, యేసయ్య సమయము సమీపముగా ఉన్నది. కాబట్టి నీ సమస్యకు అంతము జరగాలి, నీ సమస్యకు పరిష్కారము జరగాలి అని నీవు కోరుకున్నట్లయితే, నీవు ఒక పాత్రగా, నీ కుటుంబము ఒక పాత్రగా వాడబడాలి అని నీవు ఆశపడినట్లయితే, యేసయ్య మాటనందు విశ్వాసము ఉంచి యేసయ్యకు దగ్గరగా జీవించటానికి, యేసయ్యకు ఇష్టమైనది చేయటానికి, పరిశుద్ధాత్మకు దగ్గరగా జీవించటానికి నీవు సిద్ధపడాలి.
అంటే ఏం చేయాలి? మొదటిగా నమ్మాలి. నేనే ఆల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటి వాడను, ఆదియు అంతమునయ్యున్నారు. యేసు ప్రభు సర్వశక్తిమంతుడు. ఆయన ఆది అంతమునయ్యున్న దేవుడు. జీవవృక్షమునకు హక్కు గలవారై నిత్యము జీవించాలి కాబట్టి జీవాధిపతి అయిన యేసు ప్రభు చిత్తానికి లోబడాలి. అంటే యేసయ్య ఉన్న స్థలములోకి ప్రవేశించటానికి అర్హతను కలిగి ఉండాలి. తమ వస్త్రములను ఉదుకుకొను వారు ధన్యులు. పాపపు వస్త్రాన్ని తీసివేసి మహిమ వస్త్రాన్ని, రక్షణ వస్త్రాన్ని క్రీస్తు యేసు రక్తములో నిత్యము కడుక్కుంటూ యేసు ప్రభు రాకడకు సిద్ధపడుతూ జీవించాలి. ఇదే పరిశుద్ధాత్ముడు నీ నుండి ఆశిస్తున్న సత్యం. 15వ వచనం, కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపటనుందురు. వెలుపట అంటే పరలోకానికి బయట, అంటే నరకాగ్నిలో ఉంటారు, నరకములో నివసిస్తారు పాపము చేసే ప్రతి ఒక్కరు. నీవేం చేయాలి? సత్యాన్ని వినాలి, సత్యాన్ని వెంబడించాలి, యేసయ్యకు సమీపముగా జీవించాలి. నీకు ఉన్న సమయంలో స్తుతిస్తూ ఆరాధన చేస్తూ తండ్రికి ఇష్టమైన బిడ్డగా జీవించాలి. పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకోవాలి. అప్పుడు నీ సమస్యకు అంతం. సమయము, సమీపము, సమాప్తము, ఈ మూడింటిని జ్ఞాపకం పెట్టుకో. దిగులు పడవద్దు, అధైర్యపడవద్దు, లోకానుసారముగా మాట్లాడవద్దు, ప్రవర్తించవద్దు, లోకాన్ని చూడవద్దు, యేసు ప్రభువుని చూడు. యేసయ్య రాకడకు సమయము సమీపముగా ఉన్నది. నీవు నేను యేసయ్యకు దగ్గరగా సమీపముగా జీవించాలి. ఈ యుగ సమాప్తికి ముందుగా నీ సమస్యలు అంతము కావాలి. నీ సమస్తము యేసయ్య మహిమార్థమై ఒక పాత్రగా వాడబడాలి. నీవు నీ కుటుంబము ఒక పాత్రగా వాడబడాలి. అందుకొరకు విశ్వసించాలి, ప్రార్థించాలి, పరిశుద్ధాత్మతో సంబంధాన్ని పెట్టుకోవాలి. యేసు ప్రభు కృప మనందరికీ సదా తోడైండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవా, నీ ప్రేమకై నీ సహాయమునకై వందనాలు. తండ్రి ప్రేమతో మమ్ములను నింపుచున్నందుకు వందనాలు. యేసయ్య రాకడకు సమీపముగా ఉన్నది అని గుర్తు చేసినందుకు నీకు వందనాలు. ఈ లోకములో పాపము, సాతానుడు విచ్చలవిడిగా ఉన్నప్పటికీ యేసయ్యా, నీవు సిలువలో కార్చిన పరిశుద్ధ రక్తము ద్వారా కొనుక్కున్న పరిశుద్ధ సంఘాన్ని నిత్యము కాపాడుచున్నందుకు వందనాలు. ప్రతి కుమార్తెను, ప్రతి కుమారుడిని, తల్లిని, తండ్రిని, భర్తలను, భార్యలను, పిల్లలను, కుటుంబాలను, సంఘాలను, విశ్వాసులను, సేవకులను, పరిశుద్ధులను అన్ని దేశాలలో నీ కృపలో బలవంతులుగా చేస్తున్నందుకు వందనాలు. యేసు ప్రభువా, నీ రాకడకు ప్రతి ఒక్కరిని సిద్ధపరుస్తున్నందుకు వందనాలు. తమ వస్త్రములను కడుక్కోవటానికి, ఉదుకుకోవటానికి, నీతి వస్త్రము ధరించటానికి, రక్షణ వస్త్రము కలిగి రక్షణను వణుకుతో భయముతో కాపాడుకోవటానికి పరిశుద్ధాత్ముడా సహాయము దయచేస్తున్నందుకు వందనాలు. భయాలను, అనుమానాలను, రోగపు చీకటి అధికారాలను, సాతాను అధికారాలను యేసు ప్రభు నామములో దూరపరుస్తున్నాను. యేసు క్రీస్తు శిలువ రక్తములో మా జీవితాలను ముద్రిస్తూ యేసు ప్రభుని ఒప్పుకొనుచున్నాను. ఇదిగో నేను త్వరలో రాబోచున్నాను. వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని వాగ్దానము చేసినందుకు తండ్రి మీకు వందనాలు. యేసయ్య నామములో ప్రతి వాగ్దానము ప్రతి విశ్వాసిలో నెరవేరునుగాక. నీ కాపుదల, భద్రత, జీవము, ఆశీర్వాదము, స్వస్థత, అభిషేకము యేసు ప్రభు నామంలో విడుదల చేస్తూ ధైర్యాన్ని, నెమ్మదిని, యేసయ్య రాకడ కొరకు ఉపయోగపడే జీవితాన్ని పరిశుద్ధాత్ముడ ప్రతి ఒక్కరిలో అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. యేసు పునరుత్థానుడు, యేసు ప్రభు అని ఒప్పుకొనొచ్చు, యేసు ప్రభువు అని ప్రకటిస్తాను అని మాట ఇస్తూ ఈ సమర్పణ ప్రార్థన యేసునామములో చేసి అభిషేకమును ఆశీర్వాదమును యేసు ప్రభునామములో పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. షాలోమ్.